జై.
నానా
Jai Baba. Help us all to love you more
Meher Prabhu.
To love you more and more
and more and more and more and still yet more, till we become worthy of union with you, and help us all to hold fast to Baba's promise till the very end.
and more and more, till yet more, till we become worthy of union with you, and help us all to hold fast to Baba's promise till the very end.
Avatar Meher Baba ki jai.
Avatar Meher Baba ki jai.
చెప్పండి, కాన్ఫరెన్స్ పేరు చెప్పండి ఎవరైనా.
అవతార్ మెహర్ బాబా కీ జై.
Meher Baba ki jai.
చెప్పండి అంకుల్, ఎవరు చెప్తున్నారు చెప్పండి. అవతార్ మెహర్ బాబా కీ జై. ప్రసాదించిన ప్రవచన సారము గ్రహించవలసిన తీరులో గ్రహించి సదవగాహన చేసుకుని వాటిని మా జీవనములలో ఆపాదించుకొని నిజాయితీతోడను నిర్మల ప్రేమతోడను వాటిని ఆచరించులాగున మా అందరినీ అనుగ్రహించు. అట్టి ఆచరణీయత జీవన శైలిలో జీవించునట్ల మమ్ములందరినీ అనుగ్రహింపుము. అవతార్ మెహర్ బాబా కీ
Meher Baba ki jai.
Avatar Meher బాబాకి జై.
Meher Baba ki jai.
రోజు అవతార్ మెహర్ బాబాకి అని విడమర్చి చదవడంలో ఒక రహస్యం ఉన్నది. చెప్పవలసిన టైం వచ్చింది, చెప్తున్నాను. అవతార్ అనే సంబోధన మానవ రూపంలో ఉన్నటువంటి ఆ మహావిష్ణువుని సంబోధిస్తూ ఉన్నట్లు. మెహేర్ అంటే లిటరరీగా ప్రేమ అని అర్థం. కానీ ఆ మెహేర్ అన్నటువంటి ఆ మాటలో మకార, హకార, రకార శబ్దాలు ఉన్నాయి. అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వర శబ్దాలు. ఇవి అత్యంత ఉన్నతమైనవి.
ఆ మెహర్ అనేటటువంటి శబ్దం కేవలం మనం అదే గాని ధ్యానానికి ప్రాతిపదికగా మూలంగా తీసుకోగలిగితే మనలో ముందు అన్న పదం అవతార్ అన్న పదంలో ఉన్నటువంటి ఆ మహాశక్తి గోచరించడానికి అవకాశం ఉంటుంది. అందుకే విడివిడిగా మీకు అవతార్ మెహర్ బాబాకి జై అంటున్నాను అనిపిస్తున్నాడు ఆయన. ఆ బాబా అన్నప్పుడు తండ్రి అని ప్రియంగా పిలవడం సరే. ఈరోజు కూడా మెహర్ ప్రభు మనకి ఆ ప్రభువుతో సహజీవనాన్ని సాధించే మహద్భాగ్యాన్ని కలిగించారు. ఆ ప్రీతమునికి, ఆ విశ్వేశ్వరునికి, ఆ సనాతనులకి మనందరి తరపున, ప్రపంచ భక్త కోటి తరపున శత సహస్ర కోటి పాదాభివందనాలు సమర్పిస్తున్నాను. మనం ప్రభు చరిత్ర 10వ భాగం సహజీవనంలో మనం చదువుకుంటూ ఉన్నాము. ఆ క్రమంలో మనం 4213వ పేజీ దగ్గర మనం ఇక మరికొంచెం ముందుకు ప్రయాణం చేద్దాం.
డబల్ వాయిస్ వస్తుంది బాబాయ్.
దయచేసి ఈ అరగంట 30 నిమిషాలు అందరూ సహకరిస్తే మనం అతనితో, బాబాతో, మహాశక్తితో ఆ మహా
మెట్ల బీచ్లో ఉన్న గోహెర్ ప్రియమైన ఐవీకి ఒక లేఖ రాశారు. అది మనం చదువుకుందాం. 29 న్యూరోలాజికల్ ఇన్స్టిట్యూట్లో పనిచేస్తున్న ప్రసిద్ధ న్యూరో సర్జన్ డాక్టర్ జె లారెన్స్తో జూలై 16న కానీ 17న కానీ మెహరాను పరీక్షించేందుకు అపాయింట్మెంట్ తీసుకోమని మీతో చెప్పమని బాబా సూచించారు. ఆమె తలకు తగిలిన గాయాలను క్షుణ్ణంగా పరీక్షించి దానికి సంబంధించిన పూర్తి వివరాలను, డాక్టర్ గారి సలహాను, అభిప్రాయాన్ని తీసుకోవాలి.
డ్యూక్ హాస్పిటల్లో మెహ్రాను న్యూరో సర్జన్ డాక్టర్ వుడ్హాల్ పరీక్ష చేసి చూశాడు. ఆమె తల కపాలానికి స్టీరియోస్కోపిక్ ఎక్స్రేను కూడా అక్కడే తీయించారు. ట్రీట్మెంట్ కొరకు మేము అక్కడ ఎక్కువ రోజులు ఉండడం సాధ్యం కాదు కనుక ఆ డాక్టర్ గారు మెహ్రా కేసును న్యూయార్క్లోని డాక్టర్ పూల్కి నిర్దేశించారు. డాక్టర్ వుడ్ హాల్ మెహ్రా ఆరోగ్య స్థితి గురించి డాక్టర్ పూల్కి విడిగా వ్రాస్తారు. ఆమెకు తీసిన ఎక్స్రేలన్నింటినీ నాతో పాటు అక్కడికి తీసుకొస్తాను. మెహ్రా కోసమై దయచేసి మీరు మరొక మంచి నేత్ర శస్త్రవైద్యుడి అపాయింట్మెంట్ తీసుకోగలరా? ఎందుకంటే ఇప్పటికీ మెహ్రా కుడి కంటిరెప్ప నొప్పిగా ఉన్నందున ఇంకా ఆ కంటిని సరిగ్గా తెరవలేకపోతోంది. ఎవరో టీవీ పెట్టుకొని అన్మ్యూట్ చేసుకొని టీవీ పెట్టుకొని ఉన్నారండి, ఆ సౌండ్లో వినిపి. మరొక మంచి నేత్ర శస్త్రవైద్యుడి అపాయింట్మెంట్ తీసుకోగలరా? ఎందుకంటే ఇప్పటికీ మెహ్రా కుడి కంటిరెప్ప నొప్పిగా ఉన్నందున ఇంకా ఆ కంటిని సరిగ్గా తెరవలేకపోతోంది. ఏదైనా ప్రభుత్వ హాస్పిటల్తో సంబంధం ఉన్న కంటి శస్త్రవైద్యుడు, ఆప్టాల్మిక్ సర్జన్ అయితే మనకు మరింత మంచిది. బాబా న్యూయార్క్ బృందం ప్రేమికులను జూలై 18, 19, 20 తేదీల్లో కలవబోతున్నారు. కనుక మీరు ఈ డాక్టర్ అపాయింట్మెంట్ను 16, 17 తేదీల్లో సంపాదించగలిగితే చాలా మంచిది. మీరు సూచించిన మాత్రలను బాబా క్రమం తప్పకుండా తీసుకుంటున్నారు. తెలుపు రంగు మాత్రలు కాల్షియం క్యాప్సూల్స్ అని నాకు తెలుసు, కానీ పసుపచ్చ, ముదురు ఆకుపచ్చ క్యాప్సూల్స్లో ఏమి ఔషధం ఉందో తెలుసుకోవాలనుకుంటున్నాను. బాబా చేతికి వేసిన ప్లాస్టర్ ఇప్పుడు లేదు, కానీ కాలికి వేసిన ప్లాస్టర్ చర్మానికి అతుక్కుపోయినట్లు చాలా బిగువుగా ఉంది. బరువును భరించి చేసే కొన్ని ఎక్సర్సైజులను డాక్టర్ డాంకిన్ బాబా చేత చేయిస్తూ ఆ ప్లాస్టర్ ఉండగానే నడిపిస్తున్నాడు. ప్లాస్టర్ తీసివేసిన తరువాత మీరు చెప్పిన ఎక్సర్సైజులు బాబా చేసేటట్లు చూస్తాం. మీ గోహెర్. అదే రోజు గోహెర్ ఐవీకి మరో ఉత్తరం రాసింది. యూపాన్ జూన్స్ 29/6/1952. ప్రియమైన ఐవీకి, ఇది బాబా ఆదేశం మేరకు నేను మీకు రాస్తున్న రెండవ ఉత్తరం. మొదటి ఉత్తరం మెహ్రాకు సంబంధించిన విషయాలతో వ్రాసింది. ఈ రెండవ ఉత్తరాన్ని బాబా కోసం వ్రాస్తున్నాను. న్యూయార్క్లో ఒక ఆర్థోపెడిక్ సర్జన్ వద్ద తన కోసం అపాయింట్మెంట్ తీసుకోమని బాబా మీకు వ్రాయమన్నారు. ప్రస్తుతం బాబా ప్రైవేట్ ఫ్యాషనబుల్ సర్జన్కి చూపించాలనుకోవడం లేదు.
న్యూయార్క్ నగరంలో ఏదైనా ఒక పెద్ద ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేసే మంచి ఆర్థోపెడిక్ సర్జన్ వద్దకు వెళ్దామనుకుంటున్నారు. ఎందుకంటే బాబా ఇంతవరకు హాస్పిటల్ సర్జన్ల వద్దనే ట్రీట్మెంట్ తీసుకున్నారు. వాళ్ళ చికిత్సా విధానం అంతా ఒకే రీతిలో ఉంటుంది. బాబా ఎడమకాలి దిగువ భాగంలో టిబియా ఫిబ్యులా అనే ఎముకలు లోయర్ థర్డ్ ఎముక వంకరలు తిరిగి ముక్కలుగా విరగడం జరిగింది. ఆ కాలు మే 24 నుండి ప్లాస్టర్లోనే ఉంది. జూలై 24వ తేదీకి 2 నెలలు అవుతుంది. చర్మానికి బిగుతుగా అతుక్కుపోయేలా ఉండేటటువంటి మరొక ప్లాస్టరు డుర్హాన్లోని Duke hospital ortho surgeon doctor Baker June 21న వేశారు. జూలై నెలాఖరులో న్యూయార్క్ విడిచి వెళ్లే ముందు చివరిసారిగా పరీక్షించేందుకు గాను బాబాను మరొకసారి జూలై 21వ తారీఖు లోపల న్యూయార్క్లోని ఆర్థోపెడిక్ సర్జన్కు చూపించమని డాక్టర్ బేకర్ అప్పుడే చెప్పాడు. న్యూయార్క్లోని సర్జన్ బాబా మోకాలికి మరొక ఎక్స్రే తీయాలి. ప్రస్తుతం ఉన్న ప్లాస్టర్ను తీసి మరొక ప్లాస్టర్ వేయాలా, లేక ఉన్న ప్లాస్టర్తోనే బాబా ప్రయాణం కొనసాగించవచ్చా, లేదా మోకాలికి దిగువ భాగంలో ప్లాస్టర్ వేయాలా, లేదా అసలు ఏ ప్లాస్టరు వేయనవసరం లేదా అనే అంశాలని న్యూయార్క్ సర్జన్ నిర్ణయించాలి. అలాగే చికిత్స, వ్యాయామాలు మొదలగు వాటికి సంబంధించి మరిన్ని సలహాలను కూడా ఇవ్వాల్సి ఉంటుంది. జూక్స్ హాస్పిటల్లో చివరిగా తీసిన ఎక్స్రేలను నేను తీసుకొస్తున్నాను. బాబాను హాస్పిటల్లో చేర్చకుండానే విడిగా ఆయనకు పరీక్షలు జరపాలి. సర్జన్ గురించిన వివరాలను, 21 జూలై అపాయింట్మెంట్ను గురించిన వివరాలను నాకు మీరు తెలియజేస్తే మీకెప్పటికీ కృతజ్ఞురాలనై ఉంటాను. మీకు చార్మియానకు బాబా ప్రేమను అందజేస్తూ మీ గోహెర్. బాబా సూచన మేరకు ఆ మర్నాడు మళ్ళీ ఐవీకి గోహెర్ ఇలా ఉత్తరం రాసింది. నా ప్రియమైన ఐవీకి, బాబా కోసం మెహ్రా కోసం వైద్య నిపుణుల అపాయింట్మెంట్ తీసుకునేటప్పుడు ట్రీట్మెంట్ ఖర్చులు వగైరా విషయాలను గురించి మీరేమీ ఆలోచించకుండా మంచి నిపుణులైన డాక్టర్లనే సంప్రదించాలన్న విషయం మీరు దృష్టిలో పెట్టుకోవాలని బాబా తెలియజేస్తున్నారు.
జై బాబా.
మళ్ళీ ఐవీకి గోహెర్ ఇలా ఉత్తరం రాసింది. నా ప్రియమైన ఐవీకి, బాబా కోసం మెహ్రా కోసం వైద్య నిపుణుల అపాయింట్మెంట్ తీసుకునేటప్పుడు ట్రీట్మెంట్ ఖర్చులు వగైరా విషయాలను గురించి మీరేమీ ఆలోచించకుండా మంచి నిపుణులైన డాక్టర్లనే సంప్రదించాలన్న విషయం మీరు దృష్టిలో పెట్టుకోవాలని బాబా తెలియజేస్తున్నారు. అంతేకాకుండా ఇతర రోగులతో పాటు వేచి ఉండనక్కర లేకుండా మామూలుగా చేసే సాధారణ పరీక్షలు, రిజిస్ట్రేషన్ అవేవీ లేకుండా బాబాను మెహ్రాను ప్రత్యేకమైన పేషెంట్లుగా పరిగణించి డాక్టర్లు వీరిద్దరినీ త్వరగా పరీక్షించి పంపించేటట్లుగా మీరు ఏర్పాటు చేయాలి. మిగతా రోగులతో పాటు వరుసలో ఎక్కువసేపు వేచి ఉండాలంటే బాబా బాగా అలసిపోతారు. అందువల్ల శస్త్రచికిత్స చేసే డాక్టర్లు బాబాను మెహ్రాను హాస్పిటల్లో కానీ వాళ్లకు సంబంధించిన ప్రైవేట్ ఆఫీసులో కానీ వారి సానుకూలతను బట్టి అవసరమైన పరీక్షలు, చికిత్స చేసేటట్లు చూడమని బాబా మీకు వ్రాయమన్నారు. బాబాకు మరికొన్ని ఎక్స్రేలు తీయవలసిన అవసరం ఉంటుంది. బహుశా మరొకసారి ప్లాస్టర్ వేయాల్సిన అవసరం ఉండవచ్చు. మెహ్రాకు తీయించిన ఎక్స్రేలు నా వద్దనే ఉన్నాయి. ఒక మంచి నైపుణ్యమున్న నేత్ర వైద్యుడితో మెహ్రా కళ్ళను పరీక్ష చేయించాలన్నది నా కోరిక. కంటి ఆపరేషన్లో మంచి అనుభవం ఉన్న సర్జన్ చేత పరీక్ష చేయించాలి. కుడి కంటిని మెహ్రా ఇప్పటికీ సరిగ్గా తెరవలేకపోతున్నది. బాగా వాచి నొప్పితో బాధపడుతోంది. ఈ కొద్ది సమయంలోనే ఈ ఏర్పాట్లన్నింటినీ మీరు పూర్తి చేయగలుగుతారని ఆశిస్తున్నాను. మీ పట్ల, చార్మియాన్ పట్ల బాబా ప్రేమ ఉండాలని కోరుతూ ప్రేమతో గోహెర్. జూలై 4వ తేదీ 1952. ప్రియమైన ఐవీకి మీ ఉత్తరం ఒకటి నిన్నటి రోజున, మరో ఉత్తరం ఈ రోజున బాబాకు చేరాయి. ఇంత చక్కగా మీరు డాక్టర్ను ఏర్పాటు చేసినందుకు, అంతేకాకుండా మీ ఫ్యామిలీ డాక్టర్ గారికి డాక్టర్ లేరీ పూల్ బాగా తెలిసిన డాక్టర్ అయినందున బాబా ఎంతో సంతోషించారు. మెహ్రా విషయంలో న్యూరాలజిస్ట్ చూడడం చాలా ముఖ్యం గనుక మంచి నిపుణులైన డాక్టర్ లేరీ పూల్ను సంప్రదించినందుకు బాబా నీ పట్ల చాలా సంతోషంగా ఉన్నారు. మెహ్రా కోసం మరో ఇద్దరు డాక్టర్ల అపాయింట్మెంట్లు కూడా అవసరమన్న విషయం బాబా మీతో చెప్పమన్నారు. ఒక డాక్టర్ చెవి, ముక్కు, గొంతు వ్యాధుల స్పెషలిస్ట్, ఇంకొకరు డెంటిస్ట్. మెహ్రా దవడ భాగం మొత్తం ముఖం ఇంకా నొప్పిగానే ఉన్నాయి. ఆమెకు వాసన తెలియడం లేదు, రుచి కూడా పాక్షికంగానే తెలుస్తోంది. న్యూయార్క్లోని అత్యుత్తమ డాక్టర్లతో సంప్రదించి మెహ్రా కోసం ఏర్పాటు చేయాలని బాబా చెప్పారు. సాధ్యమైనంత వరకు ఈ నలుగురు డాక్టర్ల వద్ద అపాయింట్మెంట్లు జూలై 16, 17 తేదీల్లో ఉండేటట్లు చూడాలి. కానీ సాయంకాల సమయంలో 2 అపాయింట్మెంట్లు సాధ్యపడవు కనుక ఒకటి ఉదయం పూట, మరొకటి సాయంత్రం పూట ఉండేటట్లుగా సాధ్యపడుతుందేమో చూడాలి. అలాగైతేనే పేషెంట్ను పరీక్ష చేసేందుకు డాక్టర్లకు చాలినంత సమయం చిక్కుతుంది, సక్రమంగా పరీక్ష చేయగలుగుతారు. బాబా వేసుకుంటున్న రకరకాల మాత్రల గురించి మీరిచ్చిన వివరాలకు చాలా ధన్యవాదాలు. క్రమం తప్పకుండా బాబా మొత్తం 3 రకాల మాత్రలను వేసుకుంటున్నారు. మెహ్రా మినరల్ క్యాప్సూల్స్ వేసుకుంటుంది. నేను ఆమెకు ఐరన్ మాత్రలను కూడా ఇస్తాను. బాబాను కూడా చెవి, ముక్కు, గొంతు స్పెషలిస్ట్ డాక్టర్కు చూపించాలి. ఆయన ముక్కు ఇంకా వాచి ఉంది, అంగుటి భాగం నొప్పి పెడుతోంది. జూలై 21వ తేదీన తనకు ఈ పరీక్ష నిర్వహించాలనుకుంటున్నారు. ఈఎన్టీ స్పెషలిస్ట్ బాబా ఉంటున్న నివాసంలో బాబాను చూడడానికి వీలుంటే అదే రోజున తనను, మెహ్రాను ఒకేసారి తన నివాసంలో చూడొచ్చు. లేదంటే ఇద్దరు డాక్టర్ గారి ఆఫీస్కే వెళదామన్నారు. అపాయింట్మెంట్లు డాక్టర్ ఆఫీసులోనే అయినట్లయితే బాబాను జూలై 21న, మెహ్రాను జూలై 16న కానీ 17న కానీ పరీక్షించేటట్టు చూడాలి. పైన చెప్పిన అంశాలన్నీ స్పష్టంగా అర్థమై ఉంటాయని నేను అనుకుంటున్నాను. గోహెడ్. ఈ దిగువ ఉత్తరం ఐవి జ్యూస్ బాబాకు రాసింది. అపాయింట్మెంట్ వివరాలు దిగువ వివరిస్తున్నాను. అమెరికాలో కేవలం తమ ఆఫీసుల్లోనే ఉండి చికిత్స చేసే ఫ్యాషనబుల్ డాక్టర్లు ఉండరన్న విషయం మీకు స్పష్టం చేయదలిచాను. ఏ ఫిజిషియన్ అయినా డాక్టర్ ఎంతటి ఖ్యాతి గడించినా అంతా హాస్పిటల్తో సంబంధం పెట్టుకోవాల్సిందే. వారంతా ఒకటో రెండో హాస్పిటల్లో తప్పకుండా పనిచేయాలి. ఆయా హాస్పిటల్లో బీదల కొరకు నెలలో కొంత ఉచిత వైద్య సేవలు అందివ్వాల్సిందే. మన వంటి వారి నుండి పెద్ద మొత్తంలో వసూలు చేసిన ఫీజుల నుండి పేదలకు సేవలు అందించే డాక్టర్లకు ఫీజుగా కొంత పేమెంట్ ఇవ్వడం జరుగుతుంది. సైనిక డిపార్ట్మెంట్లు ఎంతో మంది డాక్టర్లను తమ విభాగంలోకి తీసుకోవడం వల్ల మిగతా కొద్ది మంది డాక్టర్లు అలుపెరగని విధంగా పనిచేయాల్సి వస్తుంది. వారి సేవలు వారాలే కాకుండా నెలల వరకు దొరకని విధంగా అపాయింట్మెంట్ల కోసం వేచి చూడవలసి వస్తుంది. మా ఫ్యామిలీ సొంత డాక్టర్ చెల్డాన్ గారి ద్వారా మేము ఈ దిగువ అపాయింట్మెంట్లు తీసుకోగలిగాం.
జూలై 16 తేదీ ఉదయం 11 గంటలకి డాక్టర్ మెక్ క్విక్ గారి ఆఫీసులో 660 మెడిసిన్ అవెన్యూలో మెహ్రా డాక్టర్ గారిని కలవాలి. జూలై 16వ తేదీ మధ్యాహ్నం 2:30 అప్ టౌన్లో న్యూరాలజికల్ ఇన్స్టిట్యూట్లో మెహ్రా డాక్టర్ కూర్లేని కలవాలి. జూలై 17వ తేదీ ఉదయం 11 గంటలకి 30 వెస్ట్ 59 బిల్డింగ్లో కంటిని చూపించుకునేందుకు మెహ్రా డాక్టర్ మెనాల్డ్ వీలర్ను కలవాలి. జూలై 17వ తేదీ మధ్యాహ్నం 1 గంటకు మెహ్రా పళ్ళను చూపించడానికి డాక్టర్ ఎమర్సన్ కొన్నార్ను కలవాలి. మా సొంత డెంటిస్ట్, చాలా నెమ్మదస్తుడు. వీరి ఆఫీసు డాక్టర్ వీలర్ ఆఫీసుకు దగ్గరలోనే ఉంది. జూలై 21వ తేదీ మధ్యాహ్నం 12 గంటలకు బాబా డాక్టర్ మెక్విగ్ను కలవాలి. జూలై 21వ తేదీ సాయంత్రం 4 గంటలకు డాక్టర్ ఫ్రెడరిక్ స్మిత్ ఆర్థోపెడిస్ట్ ను హార్డ్నెస్ పెవిలియన్ను ప్రెస్బిటేరియన్ హాస్పిటల్ 168వ స్ట్రీట్. ప్రెస్బిటేరియన్ హాస్పిటల్ న్యూయార్క్లోని అతిపెద్ద హాస్పిటల్. ఒక డెంటల్ డాక్టర్ తప్ప పైన పేర్కొన్న మిగిలిన డాక్టర్లంతా అక్కడే శస్త్రచికిత్సలు చేయగలిగే నైపుణ్యం ఉన్న డాక్టర్లే. న్యూయార్క్లో వైద్య పరీక్షల కోసం ఇక్కడ ఉన్నప్పుడు బాబా మెహ్రా మా అపాయింట్మెంట్లో లంచ్ తీసుకునేటట్లుగా ప్రణాళిక చేసుకోవాలని నా అభిమతం. ఇక్కడ బాబా ఉన్నన్నాళ్ళు నా భర్త కారును బాబా ఉపయోగించడాన్ని, అంతేగాక ఆ కారును స్వయంగా చార్మియాన్ నడపడాన్ని తాను ఎంతగానో సంతోషిస్తానని మిస్టర్ జ్యూస్ అన్నాడు. చార్మియాన్ స్కార్స్డేల్కి వచ్చి బాబా మొదలైన వారిని ఆయా ప్రదేశాలకు తీసుకెళ్ళగలదు. కానీ ఒక విషయం చెప్పాలి. న్యూయార్క్ నగరంలో కారును నిలపడానికి స్థలం దొరకడం కష్టమైన విషయం. కాబట్టి కొన్ని సందర్భాల్లో అయితే కారుకు బదులు ట్యాక్సీని వినియోగించడమే చాలా సులువైన పని. ఉదాహరణకు చార్మియాన్ బయలుదేరి జూలై 17వ తేదీన మెహ్రాను న్యూయార్క్లోని డాక్టర్ వద్దకు కొనిపోవచ్చు. కానీ ఆ ప్రాంతంలో ప్రైవేట్ కారును పార్కింగ్ చేయడానికి అనుమతించరు. అందువల్ల ఆమె మళ్ళీ ఆ కారును తిరిగి గ్యారేజ్కి తీసుకెళ్లాల్సి వస్తుంది. క్యాబ్ను బుక్ ఏర్పాటు చేసుకొని మా అపార్ట్మెంట్కి లంచ్కు వచ్చి అక్కడి నుంచి మళ్ళీ క్యాబ్లోనే డెంటిస్ట్ వద్దకు వెళ్ళవచ్చు. డెంటిస్ట్ వద్ద పని ముగిసే సమయానికి చార్మియాన్ గ్యారేజ్ నుండి కారుతో వచ్చి మెహ్రాను తిరిగి స్కార్స్డేల్లో వదిలి వెళ్ళొచ్చు. అయినా ఏర్పాట్లన్నీ ఎలా చేయాలో బాబాకే బాగా తెలుసు. బాబా కొరకు కారును నడపడం చార్మియాన్ తనకు దొరికిన అద్భుత అవకాశంగా భావించి ఎదురు చూస్తోంది. పైన పేర్కొన్న డాక్టర్లతో అపాయింట్మెంట్లన్నీ బాబా కోసం మేర్వాన్ ఇరానీ పేరుతో రిజిస్టర్ చేయడమైంది. సరిగ్గా ఇదంతా సరిగ్గా ఉన్నట్టు నేను ఆశిస్తున్నాను. నా ప్రేమ, నా సర్వస్వము మీకే. ఐవి జ్యూస్. బాబా తరపున గోహెర్ ఈ దిగువ జవాబు ఐవికి పంపించింది. Myrtle Beach, South Carolina, July 10వ తేదీ 1952. ప్రియమైన ఐవికి, మీరు తీసుకున్న వివిధ డాక్టర్ల అపాయింట్మెంట్ల వివరాలను తెలియజేస్తూ మీరు వ్రాసిన ఉత్తరం బాబాకు అందింది. ఆయన సూచించిన తేదీల ప్రకారమే మీరు ఈ ఏర్పాట్లన్నీ చేయడంతో బాబా ఇదంతా విని చాలా సంతోషించారు. బాబా కోసం ఈ పనులన్నీ చేయడానికి నీవే సరైన వ్యక్తివి. బాబాను, మెహ్రాను డాక్టర్ల వద్దకు, ఇతర ప్రాంతాలకు తీసుకువెళ్ళడానికి, తిరిగి తీసుకురావడానికి చార్మియాన్ కారు నడపడం ఎంతో సహాయంగా ఉంటుంది. ఆమె ఈ పనులను చేపట్టడంతో బాబాకు ఎంతో ఊరటగా ఉంటుంది. మీ అపార్ట్మెంట్లో బాబాకు, మెహ్రాకు భోజనాలు ఏర్పాటు చేయడం బాబాకు ఎంతగానో నచ్చింది. ఈ ఏర్పాట్ల విషయంలో మీరు తీసుకున్న ముందు జాగ్రత్తలు చూసి బాబా బాగా సంతుష్టిని వ్యక్తం చేశారు. డాక్టర్ల అపాయింట్మెంట్ల గురించి బాబా పేరును మేర్వాన్ ఇరానీగా నమోదు చేయడం ఎంతో సమగ్రంగా ఉంది. డాక్టర్ల గురించి మీరు పంపిన సమాచారంతో నాకు సంతోషం కలిగింది. ఇక్కడున్న పాశ్చాత్య ప్రేమికుల బృందాల్లో ఒక బృందానికి చెందిన వారి ద్వారా ఫ్యాషనబుల్ డాక్టర్ల గురించి వినడం జరిగింది. కాబట్టి హాస్పిటల్తో సంబంధం ఉన్న డాక్టర్లైతేనే మంచిదని గట్టిగా నమ్మాను. న్యూయార్క్లో మీ భర్త జ్యూస్ గారి కారుతో పాటు చార్మియాన్ 15 రోజుల పాటు బాబా పనిలోనే ఉండాలని బాబా చెప్పారు. బాబా తన ప్రేమను మీ భర్త గారికి తెలియజేయమన్నారు. మీ అందరికీ బాబా ప్రేమతో గోహెర్. ఈ మధ్య కాలంలో జూలై 2వ తేదీన బాబా తన శ్రీమండలితో చివరిసారిగా మెటల్ బీచ్ సెంటర్ను సందర్శించి అక్కడున్న ప్రేమికుల్ని కలిశారు. బాబా పిలుపు మేరకు చార్మియాన్ జూలై 8వ తేదీన మెటల్ బీచ్ చేరుకొని యూపాన్ జూన్స్ లో ఉంది. కంటిన్యూ చేద్దామా ఆపేద్దామా? ఏ బాబా 22వ పేజీలో ఓ ఫోటో ఉంది. కారు ప్రమాదం తర్వాత కోలుకుంటూ చక్రాల కుర్చీలో ఉన్న బాబాతో గుస్తాద్జీ, ఆది సీనియర్ మరియు మెహర్జీ 1952 ఆగస్టులో. మాల్కమ్స్ క్లాస్ కూడా జూలై నెలలోనే మిర్టిల్ బీచ్ కి పిలిపించారు. బాబా సూచన మేరకు మాల్కమ్ రాసిన పద్యాల సంపుటిని బాబాకు చూపించాడు. బాబా అతని కవితా ప్రతిభను అభినందిస్తూ అతని పద్యాలను హఫీజ్ కవితలతో సరిపోల్చి వాటిని అచ్చువేసి ప్రచురించమని చెప్పారు. అత్యున్నత సత్యాన్ని చేరే మార్గాలు, ways to attain supreme reality అన్న పేరుతో మాల్కమ్ తన పద్య సంపుటిని పుస్తకంగా ప్రచురించాడు. బాబా మౌన దివసమైన 1952 జూలై 10వ తేదీ గురువారం నాటికి బాబా చేపట్టిన సంక్లిష్ట స్వేచ్ఛా జీవితం, కాంప్లికేటెడ్ ఫ్రీ లైఫ్ ముగిసింది. ఆ రోజు బాబా స్వయంగా ఈ దిగువ కవితను కూర్చారు. దెబ్బ మీద దెబ్బ పడి కవుకు దెబ్బలతో పాటు ఎముకలు విరిగిన అజేయుడైన బాబా తన మౌన దివసమైన జూలై 10వ తేదీని శుభాకాంక్షలతో స్వాగతిస్తున్నారు. ఇక బంధనాలపై స్వేచ్ఛ, అలాగే బలహీనమైన బలం ప్రబలంగా ఉంటాయి.
మరొకసారి చదివారు నెమ్మదిగా, మరొకసారి నెమ్మదిగా చదువు.
అమెరికాలో ఉండగా అలాగే దెబ్బ మీద దెబ్బ పడి కవుకు దెబ్బలతో పాటు ఎముకలు విరిగిన అజేయుడైన బాబా తన మౌన దివసమైన జూలై 10వ తేదీని శుభాకాంక్షలతో స్వాగతిస్తున్నారు. ఇక బంధనాలపై స్వేచ్ఛ, అలాగే బలహీనత పైన బలం ప్రబలంగా ఉంటాయి.
జై బాబా. సరే చదువు.
అమెరికాలో ఉండగా బాబా జీవితంలో బంధనాలు ప్రబలంగా ఉన్నాయి. కానీ ఈ సంక్లిష్ట స్వేచ్ఛా జీవితం, కాంప్లికేటెడ్ ఫ్రీ లైఫ్ అమెరికాలో ముగియడంతో ఇది ఎంతో విశిష్టతను సంతరించుకుంది.
ఏంటి మేడం?
ఈ బంధనాలు అమెరికాకు సంబంధించినవే.
రెండు.
అవతారం దేహంపై ఇవి దాడి చేసి గాయపరిచాయి. వాటి మొత్తం దుష్ప్రభావాన్ని సహిస్తూ బాబా ఈ బంధనాలను సమూలంగా పెకిలించి పడేశారు. బాబా స్వేచ్ఛా జీవితాన్ని సంక్లిష్టపరిచినవి ఈ బంధనాలే. అమెరికా ప్రజలంతా భగవంతునికి మోకరిల్లిన నాడు బంధనాలపై జరిగిన విజయం యొక్క ఫలితాన్ని గురించి ప్రపంచమంతా గ్రహిస్తుంది. ఈ కారణంగానే ఈ బంధనాలు బాబాపై చేసిన దాడిని బాబా ఉద్దేశపూర్వకంగా భరించారు, సహించారు. ఎందుకంటే బాబా అమెరికాలో ఒక ప్రత్యేకమైన విశ్వకార్యం నిర్వర్తించవలసి ఉంది. దానిని ఇప్పుడు బాబా నిర్వర్తించారు.
1952 జులై 14వ తేదీ సోమవారం బాబా తన స్త్రీ పురుష మండలి సభ్యులతో కలిసి మిర్టిల్ బీచ్ నుండి కారులో సౌత్ కెరోలినా రాష్ట్రంలోని ఫ్లోరెన్స్కు వెళ్లారు. అక్కడి నుండి న్యూయార్క్ నగరానికి ట్రైన్లో బయలుదేరారు. వీరితో పాటు ఎలిజబెత్, ఆమె నర్స్ సేడీ మార్టిన్, రువానో, చార్మియాన్ కూడా వెళ్లారు. డేలియాను ముందుగానే లండన్ పంపించేశారు. ఆమె అక్కడ చార్లెస్ పర్దం, will మరియు మేరీ బాకెట్ల సాయం తీసుకొని కావలసిన ఏర్పాట్లన్నీ చేసి బాబాకు, మండలి సభ్యులకు లండన్లో స్వాగతం చెబుతుంది. ఒక్లహామాలో ప్రమాదం జరిగినప్పుడు రోడ్డు ప్రక్కన పడి ఉన్న బాబా తల కింద డేలియా ఒక దిండును పెట్టింది. అవతారిని రుధిరంతో ఆ దిండు పూర్తిగా తడిసిపోయింది. అమెరికా పట్ల, అమెరికా ప్రజల పట్ల బాబాకు ఉన్న ప్రేమకు, త్యాగానికి స్మృతి చిహ్నంగా డేలియా ఆ దిండును మిర్టిల్ బీచ్ మెహర్ సెంటర్కు సమర్పించింది.
జై బాబా. ఇప్పుడు
అవతార్ మెహర్ బాబా కి జై.
బాబా కీ జై.
టైం అయిపోయిందా నాన్న? టైం అయిపోయిందా?
అయిపోయింది, అయిపోయింది.
సరే సరే, జై బాబా, జై బాబా, జై బాబా.
జై బాబా.
జై బాబా.